Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే ఒక కొత్త స్నాక్ రెసిపీని అయితే మన ఛానల్లో చేయబోతున్నాను. ఈ బన్స్ మాత్రం ఇలా నోట్లో వేసుకోగానే అలా మెల్ట్ అయిపోతాయండి. కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ స్నాక్ రెసిపీకి టైం కూడా ఏమాత్రం ఎక్కువగా పట్టదండి. చాలా తక్కువ టైంలోనే ఎంతో రుచికరమైన ఈ బన్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చూస్తూనే తెలిసిపోతుంది కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. బన్స్ మాత్రం చాలా సాఫ్ట్గా చాలా మృదువుగా ఉన్నాయండి లోపల మాత్రం. అలాగే ఈ స్నాక్ని ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ పిల్లలకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా కొత్తగా హైజీనిక్గా ఇలా స్నాక్ చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా మీ వంటలను అయితే చాలా మెచ్చుకుంటారు. చూడండి, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను వచ్చేసి ఒక కప్పు వరకు పాలనైతే తీసుకున్నానండి. ఇలా గోరువెచ్చని పాలనైతే తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ పెరుగును కూడా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే షుగర్ని అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కుకింగ్ ఆయిల్ అండి. మనం వంటకి ఏ ఆయిల్ యూజ్ చేస్తామో అదే ఆయిల్ని వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కాస్త సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని చక్కగా మిక్స్ అయ్యేటట్టు మిక్సింగ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ బ్లెండర్తో అయితే మిక్స్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్లోకి అయితే 2 కప్పుల వరకైతే maida పిండిని తీసుకుంటున్నాను. maida పిండి మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు అంటున్నారా? అయినో అండి, కానీ మనం ఎప్పుడో ఒకసారి తింటాం కదండి, తరచూ తినం కాబట్టి పర్లేదండి. ఇంకా ఈ maida పిండిలోకి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా బేకింగ్ సోడా, పావు టేబుల్ స్పూన్ అంతా వంట సోడాను కూడా వేసుకొని ఇలా చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ బేకింగ్ సోడా వేయడం వల్ల బన్స్ అనేవి ప్లఫీ ప్లఫీగా వస్తుంటాయి. చూడండి, మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పాలని వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు ఎక్స్ట్రాగా ఏమైనా పాలు కావాల్సి వస్తే పాలను కూడా కలుపుకోవచ్చు. చూడండి, నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పాలు అనేవి కరెక్ట్గా సరిపోయాయి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలను కలుపుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగానే ఉండాలండి పిండి మాత్రం. మనం కలిపేటప్పుడు పిండి అనేది మన చేతులకు అతుక్కపోయినట్లు అనిపిస్తే కాస్త ఆయిల్ని కూడా వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, ఇలా చేతులకు కాస్త ఆయిల్ని రాసుకొని కలుపుకున్నామంటే చేతులకి పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది.
అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ బన్స్ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. ఇంకా పిండి ముద్దని ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీనికైతే రెస్ట్ అయితే ఇవ్వాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి అనేది డబల్ క్వాంటిటీలోకి అయితే అయిపోతుంది. మనం బేకింగ్ పౌడర్ అలాగే వంట సోడా వేసాం కాబట్టి పిండి అనేది డబల్ క్వాంటిటీలోకి అవుతుంది. చూడండి, ఈ విధంగా పిండిని అయితే ఇలా లోపలికి అనుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే పిండి ముద్దను కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే మనకి పిండి అనేది డబల్ క్వాంటిటీతో అవుతుంది. ఈ విధంగా పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటామో బన్స్ అనేవి అంత ప్లఫీ ప్లఫీగా వస్తుంటాయి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చాపింగ్ బోర్డుపై ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే పిండి ముద్దని ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, పిండి అనేది మన చేతులకి అతుక్కపోయినట్లయితే కాస్త ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి పిండిని. ఇలా కాస్త పిండి ముద్దని తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండి చల్లుతూ మన పూరిలా తయారు చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చపాతీ కర్రతో చిన్న చిన్న పూరీలాగా తయారు చేసుకోవాలి. మరీ పెద్దగా అవసరం లేదండి. ఇలా పూరీలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మరింత టేస్ట్ కోసం అయితే నేనైతే మిల్క్ పౌడర్ని అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ మిల్క్ పౌడర్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంత చక్కెరని అయితే వేస్తున్నాను. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో చక్కెర తగులుతూ చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం కర్జలు అయితే చేసుకుంటాం కదండి, ఆ షేప్లో అయితే ఈ విధంగా చుట్టూలో అయితే ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలండి, ఎందుకంటే మనం నూనెలో వేయగానే బయటకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రెస్ చేయాలి. ఈ విధంగా సైడ్లకైతే చాలా జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలి. నేనైతే కర్జల షేప్లో అయితే చేస్తున్నానండి. ఇలా చేసుకుని ఒక్కొక్కటిగా పక్కన పెట్టేసుకోవాలి.
అలాగే మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే ఈ విధంగా చేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల ఈ బన్స్ అనేవి చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. సో నేనైతే మిల్క్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఒక కొత్త స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేశానన్న సాటిస్ఫాక్షన్ కూడా మీలో ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే సైడ్లకి ప్రెస్ చేసుకోవాలి. మనం లోపల స్టఫ్ చేసిన మిల్క్ పౌడర్ కానీ చక్కెర కానీ బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలండి సైడ్లకి.
దగ్గర.
చూడండి, అన్నిటినీ సేమ్ ప్రాసెస్ లాగానే చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది మరీ హీట్గా ఉండకూడదు. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, బన్స్ అనేటివి ఎంత సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా వచ్చాయో చూస్తూనే తెలిసిపోతుంది కదండి ఎంత బాగా వచ్చాయో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీగా చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. ఇలా చేసి కనుక పిల్లలకి పెట్టారంటే చాలా బాగా తింటారండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, మళ్ళీ మళ్ళీ చేయమన్నారండి. Okay friends, thanks for watching.